నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక అతను మద్యం తాగి పోలీసులకు పట్టుబడ్డాడు. పోలీసులు కేసు బుక్ చేశారు. అతను ఎంబీఏ చదువుకున్నాడు కూడాను. పోలీసులు కొత్త రకమైన శిక్ష విధించారు. రోజు అతను నేను మద్యం తాగాను, దయచేసి మీరు తాగకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి బ్యానర్ పట్టుకుని రోడ్డు మీద నిలబడాలి. అట్లా ఐదు వారాల పాటు నిలబడాలి. ఇది కొత్త రకమైన శిక్ష. అతనికి జైలుకు పంపించడం కానీ, లేకపోతే ఏదైనా డబ్బులు కట్టాలి అని కానీ, లేకపోతే ఏదైనా బాండ్ రాయాలని కానీ కాకుండా కొత్త శిక్ష విధించడం జరిగింది. ఇట్లా బ్యానర్ పట్టుకుని నేను మద్యం సేవిస్తూ ఉంటే నన్ను పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, ఇది జాగ్రత్త, నేను తప్పు చేశాను, మీరు ఇలా చేయకూడదు అని చెప్పేసి ఇట్లా బ్యాన్ చూపిస్తూ అందరికీ క్రియేట్ చేయాలి అవేర్నెస్. బాగుంది కదా. ఉట్టిగా జైలుకి పంపించి గవర్నమెంట్ డబ్బు పెట్టే బదులు ఇట్లా అతనికి ఇటువంటి బ్యానర్ పెట్టుకుని నలుగురికి ఈ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తే కొంతవరకు బాగుంటుంది అనే పద్ధతితో ఈ విధంగా క్రియేట్ చేశారు. Thank you.